భారత క్రికెట్ అభిమానులకు గుడ్ న్యూస్ వచ్చింది. టెస్ట్ ఫార్మాట్కి వీడ్కోలు పలికిన టీమిండియా కెప్టెన్ Rohit Sharma, మాజీ కెప్టెన్ విరాట్ కోహ్లీ ఇంగ్లాండ్ పర్యటనకు వెళ్లనున్నారు. I P L two thousand twenty five season ముగిసిన తర్వాత ఐదు టెస్టుల సిరీస్ కోసం టీమిండియా ఇంగ్లాండ్లో పర్యటించనుంది. ఈ సిరీస్తోనే W T C two thousand twenty five twenty seven cycle start కానుంది. అయితే ఈ పర్యటనకు ముందే Rohit Sharma, విరాట్ కోహ్లీ రిటైర్మెంట్ ప్రకటించి అందరినీ ఆశ్చర్యపరిచారు. కెప్టెన్సీతో పాటు ప్లేయర్గా అవకాశం లేదని సెలెక్టర్లు చెప్పడంతోనే Rohit Sharma తప్పుకున్నాడని ప్రచారం జరుగుతూ ఉంది. కానీ వరల్డ్ క్రికెట్లోనే అత్యంత ఫిట్టెస్ట్ క్రికెటర్ అయినటువంటి విరాట్ కోహ్లీ తనకు నచ్చినటువంటి ఫార్మాట్కి వీడ్కోలు పలకడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసిందని మనం చెప్పుకోవచ్చు. విరాట్ కోహ్లీ లేని లోటు టీమిండియాలో స్పష్టంగా కనిపించనుందని చెప్పొచ్చు. అయితే ఈ ఇద్దరు దిగ్గజాలను ఇంగ్లాండ్ పర్యటనలోని ఫస్ట్ టెస్ట్కి బీసీసీఐ ఆహ్వానించనున్నట్లు తెలుస్తూ ఉంది. జూన్ ఇరవైన లీడ్స్ వేదికగా జరిగేటువంటి ఈ మ్యాచ్కు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మను ఆహ్వానించి హాజరయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ మ్యాచ్కు ముందు ఈ ఇద్దరికి గార్డ్ ఆఫ్ హానర్ ఇవ్వాలని బీసీసీఐ భావిస్తున్నట్లు తెలుస్తూ ఉంది. భారత క్రికెట్కి చేసినటువంటి సేవలను గుర్తుగా వారికి గౌరవ వందనం కార్యక్రమం ఏర్పాటు చేయాలని ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తూ ఉంది బీసీసీఐ. కోహ్లీ, రోహిత్ శర్మలను ఇంగ్లాండ్ పర్యటనలోని ఫస్ట్ టెస్ట్కి ఆహ్వానం పిలిచి హాజరు కావాలని బీసీసీఐ ప్రత్యేకంగా కోర కోరనుందని ఈ విషయం తెలుస్తోంది. ఇప్పటికే విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మకు ఫేర్వెల్ మ్యాచ్ ఏర్పాటు చేసి చాలా ఘనంగా వీడ్కోలు పలకాలని అనిల్ కుంబ్లే లాంటి మాజీ ప్లేయర్లు బీసీసీఐకి సూచిస్తూ ఉన్నారు. ఫ్యాన్స్ సైతం దిగ్గజ ప్లేయర్లైన కోహ్లీ, రోహిత్ శర్మలు చాలా సైలెంట్గా వెళ్ళిపోవడం, క్రికెట్కి వీడ్కోలు పలకడం బాలేదని కామెంట్ చేస్తున్నారు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.